ఇందు ఇంట్లో తన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. బంధువులంతా రావడంతో బంగారు నగలు వేసుకుని ఆనందంగా అందర్నీ పలకరిస్తోంది ఇందు. ఇంతలో తన అత్త శారద ఒక మంచి బహుమతి తీసుకొచ్చి ఇందుకిచ్చింది. ఇదిగో, ఈ బహుమతి నీకోసమే. ఎలా ఉంది? ఇదేంటత్తయ్యా, మీకు బహుమతి ఇవ్వడానికి ఇంకేం దొరకలేదా? మన స్థాయికి తగినట్టు మన రేంజ్కి సరిపోయేది తీసుకురాకుండా ఇలాంటిది తీసుకొచ్చారే. వెంటనే దాన్ని దాచేయండి, ఎవరైనా చూస్తే బాగోదు. దీనికేం తక్కువ, 25,000 పెట్టి తీసుకొచ్చాను. ఎంత బావుందో చూడు. 25,000? ఛీ, మరీ అంత తక్కువగా తీసుకొచ్చారేంటి? నా రేంజ్ ఏంటి, మీరు తెచ్చిందేంటి? మన చుట్టాలకి ఈ విషయం తెలిస్తే మీ గురించి నవ్వుకుంటారు. అందుకే దయచేసి ఈ బహుమతి మీరే తెచ్చారని మాత్రం చెప్పకండి. మొహమలా మాడిపోయిన మసాలా దోశలా పెట్టారే, కాస్త నవ్వండి, అందరూ మనల్ని చూస్తున్నారు. తన కోడలు ఇందు అలా తనని అవమానించడంతో ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది శారద. ఇంతలో ఇందుని ఎవరో పలకరిస్తే అటుగా వెళ్ళింది.
దీనికి ఎంత పొగరు! నా కొడుకుని చేసుకున్నాక దీనికి అన్నీ కలిసొచ్చాయి. అంతకుముందు తిండికి కూడా గతి లేకుండా ఉండేది. ఇప్పుడు నా ఇంటికే యజమానురాలవుతుంది. ఎక్కడి నుండొచ్చిందో మర్చిపోయినట్టుంది. అందుకే ఇలా కులుకుతూ నన్నే అవమానిస్తుంది. 25,000 అంటే ఎంత చిన్న చూపు దీనికి. నాకు టైం వస్తుందిలే, ఆ టైం వచ్చినప్పుడు దీని పని పడతాను.
అలా అనుకుంది శారద. మరోవైపు ఇందు మాత్రం దర్జాగా అందరి ముందు తిరుగుతుంది. బంధువులు చుట్టుపక్కల వాళ్లంతా రావడంతో ఇక అందరి సమక్షంలో బర్త్డే కేక్ని కట్ చేస్తుంది. అందరూ చప్పట్లతో ఇందుని అభినందిస్తారు. నా పుట్టినరోజు వేడుకలకు విచ్చేసిన మీ అందరికీ నా నమస్కారం. ఇది నాకెంతో ప్రత్యేకమైన పుట్టినరోజు. నా స్థాయికి తగినట్టు నా భర్త ఈ పార్టీని అరేంజ్ చేశారు. 5 స్టార్ హోటల్ నుండి వెరైటీ వంటకాలు తెప్పించారు. అందరూ తిని వెళ్ళండి. నాకు బహుమతులు తీసుకురాని వాళ్లు కూడా కడుపు నిండా తిని వెళ్ళండి. ఎలాగో ముష్టి వాళ్లకు నేను ధర్మం చేస్తాను కదా, అలాగే అనుకుంటాను. తిని వెళ్ళండి అంటూ ఇందు చెప్పడంతో బహుమతులు తీసుకురాని కొందరు కోపంగా చూస్తారు. అదే సమయంలో అక్కడికి ఆ ఊళ్ళోని సేటు ఒక అమ్మాయిని తీసుకొస్తాడు. ఆ అమ్మాయిని చూడగానే ఇందు టెన్షన్ పడుతుంది. వెంటనే అతని దగ్గరికి వెళ్తుంది. దీన్నిక్కడికి తీసుకొచ్చావేంటి?
మరి ఏం చెయ్యమంటారమ్మా? ఈ అమ్మాయి మీ చెల్లి బిందునే కదా. నాకు చాలా డబ్బు బాకీ ఉంది. 2 నెలల నుండి నా బాకీ డబ్బులు ఇవ్వట్లేదు. ఈ బిందుకి వెనక ముందు ఎవరైనా ఉన్నారా అని అడిగితే నీ పేరే చెప్పింది మరి.
నా పేరు చెప్పిందా? దీనికి కొంచెం కూడా సిగ్గులేదు. అయినా ఇప్పుడు పార్టీ జరుగుతుంది. ఇది నా చెల్లని తెలిస్తే అందరూ నన్ను తక్కువగా చూస్తారు. నీకు కావలసింది డబ్బే కదా, బర్త్డే పార్టీ అయిన తర్వాత ఇస్తాను. అంతవరకు దీన్ని తీసుకెళ్ళు.
అలాగే ఇందు గారు, ఇప్పుడే తీసుకెళ్ళిపోతా.
అలా సేటు తనతో పాటు బిందుని కూడా తీసుకెళ్తాడు. బిందుని అక్కడి నుండి తీసుకెళ్లిన తరువాత ఇందు అందరితో మళ్లీ నవ్వుతూ మాట్లాడుతుంది. ఇక బర్త్డే పార్టీ పూర్తయ్యాక అందరూ వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిన తరువాత శారద,
ఏమ్మా, అందరికీ బానే మర్యాదలు చేశావు. పార్టీ కోసం చాలా డబ్బు ఖర్చు పెట్టావు కదా.
అవునత్తయ్యా, నా స్థాయికి తగ్గట్టు బర్త్డే పార్టీ చేసుకోవాలి కదా, మరి ఆ మాత్రం ఖర్చు పెట్టనా?
మరి మధ్యలో వచ్చిన నీ చెల్లినెందుకు పంపించేశావు?
నాకు చెల్లెలా? అలా ఎవరూ లేరే. మీరు ఎవరినో చూసి పొరపాటు పడినట్టున్నారు.
అబద్ధం చెప్పకు, నేనంతా చూశాను. నీ చెల్లిని ఆ సేటు తీసుకురావటం, అదిక్కడుంటే అందరూ నిన్ను అవమానిస్తారని దాన్ని నువ్వు పంపించేయటం అంతా చూశానులే. ఆ అమ్మాయి ఇక్కడే ఉంటే నీ గురించి అందరికీ తెలిసిపోతుందనా?
ఏం తెలిసిపోతుంది? అయినా మీరేంటి దొంగనడిగినట్టు ప్రశ్నలు అడుగుతున్నారు?
ఒకవేళ నీ చెల్లి ఇక్కడే ఉంటే నువ్వెక్కడి నుండి వచ్చావనే సంగతి అందరికీ తెలుస్తుంది. నీ బతుకేంటో అందరికీ తెలిసిపోతుందిగా. తర్వాత నిన్నందరూ చిన్నచూపు చూస్తారు. నీ బండారం బయటపడుతుందని భయపడ్డావా?
శారద అలా నవ్వటం ఇందుకి ఏమాత్రం నచ్చలేదు. శారద నవ్వుతుండగానే అక్కడికి బిందుని తీసుకుని సేటొస్తాడు. అలా సేటు రాగానే బిందుని లాగిపెట్టి ఒక్కటిచ్చింది ఇందు.
నీకెన్నిసార్లు చెప్పానే, నేను నీకక్కనని ఎవ్వరితో చెప్పొద్దని చెప్పాను కదా. అయినా నువ్వు నాకు సొంత చెల్లెలివేం కావు, సవతి చెల్లివి. మా అమ్మకి పుట్టలేదు, మా నాన్నకి పుట్టిన దానివి మాత్రమే.
అది కాదక్కా, పనులేవి దొరకటం లేదు, ఇల్లు గడవటం కష్టంగా ఉంది. అందుకే ఈ సేటు దగ్గర కాస్త అప్పు చేశాను. ఇక పనులు లేకపోవటం వల్ల అప్పు తీర్చలేకపోయాను. ఈ సేటు రోజు నన్ను డబ్బు కోసం వేధిస్తుంటే తట్టుకోలేక చెప్పేశాను.
తట్టుకోలేక ఇలా నా పేరు చెప్పి తప్పించుకుంటున్నావన్నమాట. కొంచెమైనా బుద్ధుందా నీకు? అయినా సేటు ఇలా నా పరువు తీయడానికే కదా దాన్నింటికి తీసుకొచ్చేశావు.
డబ్బుల దగ్గర తేడా వస్తే నేనేం చేయలేనమ్మా. ఈ అమ్మాయిని మీ దగ్గరే ఉంచుకొని నాకు రావాల్సిన డబ్బిప్పించండి చాలు.
సేటలా అనగానే ఇంకేం ఆలోచించకుండా డబ్బుల కట్ట తీసి పడేస్తుంది ఇందు. శారద అవన్నీ చూస్తూ ఉంటుంది. అయినా శారదని పట్టించుకోకుండా,
రావలసినవి నీ చేతికందాయి కదా, ఇక వెళ్ళు. ఇంకెప్పుడు నా పరువు తీసే పనులు చెయ్యకు. మాలాంటి డబ్బున్న వాళ్లతో ఆటలాడకు.
అలా ఇందు అనడంతో సేటు బిందుని వదిలిపెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఇదిగో చూడు, ఎలాగో ఈ ఇంట్లో వంట మనిషి లేదు, అందుకే నిన్ను తీసుకున్నాను. వంటగదిలో అలా పడుండు. ఎవ్వరికీ నువ్వు నా చెల్లివని చెప్పకు. ఒకవేళ తెలిస్తే నేనేం చేస్తానో తెలుసు కదా.
తెలుసక్కా.
అక్క కాదు, అమ్మగారు అని పిలువు.
అలాగే అమ్మగారు. అలా బిందుని తన వంటింటికి పనిమనిషిని చేసింది ఇందు.
అదంతా చూసిన శారద మాత్రం తన కోడలు ఇందుని ఏమనలేకపోయింది. కొన్ని రోజులలా గడిచాయి. వంటింట్లో బిందు అస్సలు ఖాళీగా ఉండేది కాదు. ఎప్పుడూ ఏదో ఒక పని చెయ్యాల్సొచ్చేది. ఆ పని ఈ పని చేస్తుంటే బిందుకి చాలా ఇబ్బందిగా ఉండేది. ఒకరోజు కాఫీ తీసుకురావటం ఆలస్యమైందని బిందుని ఇష్టం వచ్చినట్టు కొట్టింది ఇందు. ఏమే, అప్పుడే కొవ్వెక్కిందా? వచ్చి కొన్ని రోజులే అయినా అప్పుడే నీ ఒంట్లోకి బలుపెక్కిందే. ఇలా బద్ధకంగా పనిచేస్తుంటే ఇంట్లో ఎలా ఉంచుకుంటానే నిన్ను? మెడ పట్టుకుని గెంటెయ్యను. తప్పైందమ్మగారు, క్షమించండి. నా ఒంట్లో బావుండటం లేదు, జ్వరంగా ఉంది. అందుకే కాఫీ తీసుకురావడం కొంచెం లేట్ అయింది.
అయ్యో పాపం, జ్వరమొచ్చిందా? ఎంత పని జరిగిపోయింది.
అంతలోనే జోరుగా వర్షం కురుస్తుంది. వర్షాన్ని చూసిన ఇందు నవ్వుతూ,
అయితే తొందరగా వెళ్ళి మన పెరట్లో కాసిన కూరగాయలు తీసుకురా.
వర్షం పడుతుంది కదమ్మా, వర్షం తగ్గాక వెళ్ళి తీసుకురానా?
నోర్ముయ్, నాకెదురు తిరిగి మాట్లాడితే ఊరుకోను. చెప్పింది చెయ్యి, కుక్కిన పేనులా పడుండు. సాయంత్రం నా ఫ్రెండ్స్ వస్తున్నారు. ఈ వర్షంలో వాళ్ళేదైనా వేడిగా చెయ్యమన్నారు. అందుకే వేడివేడి పకోడీలు, సమోసాలు, వడలు, chicken pakodi, fish fry, mutton roast ఇవన్నీ తయారు చేసి పెట్టు. ఏదైనా తేడా వచ్చిందో నీ చర్మం వలిచి నా కాళ్లకి చెప్పులు కుట్టించుకుంటాను.
ఇందు అలా గద్దించి చెప్పడంతో బిందు కన్నీళ్లు పెట్టుకుంటూ భయం భయంగా పనులు చేయటం మొదలెడుతుంది. అంత జ్వరంలో కూడా వర్షంలో తడుస్తూ పెరట్లోకెళ్లి కూరగాయలు తీసుకొస్తుంది. ఇక ఆ తరువాత ఒక్కో వంటకం చేయడం మొదలెడుతుంది. అలా వంటలు చేస్తూ బాగా అలసిపోతుంది బిందు. వంటగదిలోకి వెళ్లిన శారద,
ఏంటమ్మా నువ్వు ఇలా ఒక్కదానివే కష్టపడిపోతున్నావు? నిన్ను చూస్తుంటే నా మనసు తరుక్కుపోతుంది. తోడబుట్టినదే నిన్నిలా చేస్తుంటే నేనేం చెయ్యలేకపోతున్నాను. పోనీ నీకు డబ్బిస్తాను, వాటిని తీసుకొని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో, వెళ్ళి హాయిగా బ్రతుకు.
అలా బతకాలనే ఉంది, కానీ నాకంటూ ఎవ్వరూ లేరు. ఉన్నది మా అక్కొక్కతే. నన్ను కొట్టినా తిట్టినా భరిస్తాను, కానీ నాకంటూ ఎవరూ లేని చోటుకు వెళ్ళి బతకలేను. అయినా నన్ను బాధ పెట్టేది నా అక్కే కదా. ఏ రోజుకైనా మా అక్కలో మార్పు వస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది. అందుకే ఇన్ని కష్టాలు భరిస్తూ ఇక్కడే ఉంటున్నాను.
ఆహా, నీదెంత గొప్ప మనసమ్మా.
అలా శారద బిందు మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి ఇందు వస్తుంది. బిందుని చూసి కోపంగా,
ఈ మీటింగులేంటి? అవతల నేను చెప్పిన వంటలన్నీ చేశావా లేదా?
చేశానమ్మగారు, ఇదిగో ఇప్పుడే తీసుకొస్తున్నాను అంటూ హడావిడిగా తను చేసిన వంటలన్నీ తీసుకెళ్లి డైనింగ్ టేబుల్ పై పెడుతుంది. ఇంతలో ఇందు ఫ్రెండ్స్ వస్తారు. వాళ్లలో తింటూ ఉన్న కల్పన,
అబ్బబ్బా, ఏం రుచి, భలే చేసింది. వంటల రుచి అద్దరిపోయింది. నీకెలా ఉంది ఇందు?
మా ఇంటి పని మనిషి ఇలాంటి వంటలు అదరగొడుతుంది, తినండి తినండి. అలా ఇందు నవ్వుతూ మాట్లాడుతుండగా కల్పన ఒక్కసారిగా కత్తితో అటాక్ చేస్తుంది. కత్తితో పొడవటం గమనించిన బిందు తన అక్కకి అడ్డుగా నిలబడుతుంది. కత్తిపోటుకు బలై అక్కడే కుప్పకూలిపోతుంది. మరోవైపు ఇందు తన ఫ్రెండ్ కల్పనాని పట్టుకుని ఆ చెంపా ఈ చెంపా వాయిస్తుంది. నువ్వు చావాలే చావాలి. ఈ ఇంటికి నేను కోడల్నవ్వాలనుకున్నాను, కాని నువ్వయ్యావు. ఈరోజు నేననుభవించాల్సిన ఆస్తిపాస్తులన్నీ నువ్వనుభవిస్తున్నావు. నేను భరించలేకపోయానే, అందుకే నిన్ను చంపేద్దామనొచ్చాను. కాని నీ పని మనిషి అడ్డుపడి నిన్ను కాపాడింది. ఒసేయ్, నిన్నేం చేస్తానో చూడు, పోలీసులకు పట్టిస్తాను, జైలుకు పంపిస్తాను అని ఇందు అరుస్తుండగా మరోవైపు చావు బతుకుల మధ్య ఉన్న బిందు తన అక్కని పిలుస్తూ ఉంటుంది. అక్క, అక్క, నాకు సంతోషంగా ఉంది. నీ చేతిలో ప్రాణాలు వదులుతున్నాను, ఆనందంగా వెళ్ళిపోతాను. బిందు అలా అనడంతో అప్పటి వరకు కోపంగా ఉన్న ఇందు తన చెల్లి మాటలకి కన్నీళ్లు పెట్టుకుంటుంది.
నీకేం కాదు, నేనున్నాను కదా, నిన్ను కాపాడతాను.
అక్క, చిన్నప్పుడు గుర్తుందా, నువ్వు నాకు కథలు చెప్తూ తినిపించేదానివి. ఆఖరిసారి నీ చేతి బువ్వ తినాలనుందక్కా అంటూ బిందు కళ్ళు మూస్తుంది. తర్వాత కళ్ళు తెరిచి చూసేసరికి ఆస్పత్రిలో ఉంది. ఎదురుగా తన అక్క ఇందు, పక్కనే శారద కూడా ఉన్నారు. అమ్మగారు!
అమ్మగారు కాదే, అక్క అని పిలు. తప్పు చేశానే, నీలాంటి మంచి చెల్లిని బాధ పెట్టి తప్పు చేశాను. ఆ వంటగదిలో నిన్ను బంధించి నీతో నానా చాకిరీ చేయించుకున్నాను. నేను బాధ పెడితే భరించావు, కొడితే సహించావు. ఎందుకే నేనంటే నీకంత ప్రేమ?
ఎందుకంటే నువ్వు నా అక్కవి. ఈ లోకంలో నాకంటూ మిగిలిన్నది నువ్వే కదక్కా. ఇక ఆ తరువాత తన చెల్లి బిందుకి ఏ ఇబ్బంది రాకుండా చూస్తుంది. ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తుంది. తన చెల్లికి అమ్మగా మారి కంటికి రెప్పలా చూసుకుంటుంది.